రా ఆ జీప్లో రా.
జీప్ అయితే కూడా ఎందో లేదు అక్క, ఎందో లేదు అక్క.
అయ్యో
ఇప్పుడు నువ్వు వస్తున్నావు రావట్లేదు అక్క?
వస్తున్నారా? ఎంత ఉంది లే.
మరి ఎక్కచ్చు కదా, నువ్వు ఎక్కుండొచ్చు కదా.
గాయ్స్ ఇప్పుడైతే మేము
పౌడర్ లేదు, పౌడర్ లేదు దసరాలో.
సరే సరే
క్యారమ్ బోర్డు అయితే తేటానికి వెళ్తున్నాము.
వంద రూపాయలతో
అక్క నిజం చెప్పు, అక్క క్యారం బోర్డ్ కాదు కాయిన్స్. క్యారం బోర్డ్ అంటున్నావు ఏంది?
కాయిన్స్ అయితే
అబద్ధాలు తెలిసిందే.
రే ఒట్రా, నేను మరెందుకు వాడిని వద్దన్నావు చక్రీని?
ఎవరిని తోలేనక్క, తోలేనక్క, నిజం తోలేను.
సో గాయ్స్ క్యారమ్ బోర్డు కాదండి, క్యారమ్ బోర్డు కాయిన్స్. బాబీ అడిగాడని.
బాబీ పాపం బోర్ ఫీల్ అవుతున్నాడని వెళ్తున్నా ఫ్రెండ్స్, లేకపోతే వెళ్ళను.
ఇక్కడ కొట్టు ఉండాలి అక్కడ. అప్పుడు గొట్టాలు ఎత్తుకునే వాళ్ళం గుర్తుందా?
ఏది
కారం వేసి ఇంత ఉండేవి గొట్టాలు.
ఆ ఏమైనా తీసుకుంటావా?
ఇటు కదా ఉండేది.
నేను కొనుక్కుందాం రా బాబీ. అయితే ఇది లొల్లిలాగా ఇదైతే తీసుకున్నాడు అన్ని అన్ని ఉంచుకొని. బాబీ అయితే
అక్క నాకుంటుంటాడంట.
నిజంగా అక్క వేళ్ళకి
ఏ నాకు ఒకటి, ఏ నాకు ఒకటి, నాకు
నేను మీకు లొల్లులు లొల్లులు మాత్రమే తినాల,
అక్క స్ట్రైకర్ లేదు, బండది ఉంది. పింక్ పింక్ వాడు నాకు ఇవ్వరా,
నీకేదిలే. ఇదంతా తాగుతూ
బాబీ తెలుసా ఎప్పుడైనా తిన్నావా?
కావాలక్క గోర్లు ఏమన్నా
ఈ చక్కకు పెట్టు ఒకటి. పింక్ అంట, పింక్.
దీనికి ఇదే అంట.
పదవయ్యా రోడ్లో వాడు ఆడగొడతాడు బాల్తో. అర్జున్ అయితే ఉన్నాడు, బాల్తో ఆడుతుంటాడేమో అని
చూపిస్తే ఫీల్ అవుతాడని చూపించాలి.
భయంగా ఉంది.
చూపించలేదు. స్ట్రైకర్ అయితే ఈ షాప్ లో బండ స్ట్రైకర్ ఉంది, దాన్ని మేము కొట్టలేము, అందుకని బుజ్జి స్ట్రైకర్ తెచ్చుకోవటానికి వెళ్తున్నాం మా ఏళ్ళకి తగ్గట్టు.
ఈడు ఉన్నద్దు ఈడు ఉన్నద్దు
బాబీకి అయితే ఏ స్ట్రైకర్ అయినా కొట్టగలడు వాడు.
ఆట రాదు, ఆట
పెద్దది కావాలి బావికి అయితే.
ఆట రాదు మా ఇద్దరికి రాదు, కానీ ఈ అదర కొట్టు.
రాదు.
అమ్మో చూసిపో అమ్మ తల్ల బుద్ధి నువ్వు. పిల్లలకి సైకిల్ ఇయ్యద్దండి గాయస్,
ఒకప్పుడు అక్క తోలింది కానీ
గంటకు ఐదు రూపాయలు. ఆ రోజులు
ఇంకెట్ట ఉండాలి మీకు స్ట్రైకర్? నాకు తెలియట్లా.
అంటే ఇవేనా స్ట్రైకర్స్?
బాబు ఇది బాగుందా?
ఉన్నాడు ఇద్దరు బయట నిలబడుకున్నాడు అన్న, ఫోన్ లోపల ఉంది,
బాగుంది. గీతలు ఏమన్నా ఉన్నాయని చూడక్క.
గీతలు తప్పదు ఇంకా.
మాట్లాడు అక్క.
ఆ రెండిట్లో ఎత్తుకో ఇంకా.
ఒక ఫోన్ పే డబ్బులు
రూపాయి లేదు, రూపాయి లేదు.
ఇదిగో అక్క,
బ్యాలెన్స్ ఉందా?
ఆ బ్యాలెన్స్ ఉంది.
ఆ రెండిట్లేదు.
ఇది ఇరవై అంటే
ఇదంతే.
యాభై.
ఇరవై.
తిప్పిచ్చి చూసానా?
ఏది తీసుకుందాం చెప్పండి.
ఏదో ఒకటి తీసుకో, ఏం దానిలో ఇది తీసుకో. బాబీ అయితే నా ప్లేస్ లో కూర్చున్నాడు. పండుకెవే అయితే పాయింట్స్ అయితే తీసుకునేసి ఇంటికైతే వెళ్తున్నా.
వీడియోలో వరకు నీట్గా ఉంది స్ట్రైకర్.
మొత్తం గీతలే, మొత్తం గీతలే. అది పోయి ఇరవై అమ్మాలు, ట్వంటీ రూపీస్. కొర్లకుంటే ఎట్టుంటే అది ఎట్ట అయిపోయింది బాబీ. మనకున్నప్పుడేమో
బాగున్నప్పుడే బాగుంది.
రాడు బాగుంది మనకున్నప్పుడు.
నాకు అప్పుడే ఇష్టం అక్క ఎక్కువ.
అరే ఈ రోడ్లోకి వచ్చామంటే ఇప్పుడు మేము ఏదైనా కావాలి దొరికింది.
మేమైతే అడవిలో ఉంటాం. మేము ఏది కావాలన్నా అడవి బయటకు వచ్చే తీసుకోవాలి. ఏం బాబీ?
అడవిలో ఒక ఉంటుంది ఆ రేట్ ఎక్కువ.
ఆ ఒకటి ఉంటుంది అక్కడ బండమామ అంతే,
మీ కాడ ఇంటి పేపర్లు ఉంటే ఈజీగా కొనుక్కోవచ్చు. అదేం కావాలి
ఈజీగా కొనుక్కోవచ్చు. ఆస్తి పత్రాలు పెట్టుకొని ఒక ఐటమే వచ్చింది అనుకుంటా. ఆ పత్రాలకు కూడా జుర్రేసిద్ది డబ్బు.
అట్ట కూడా బేరం ఆడాలి, అట్ట కూడా బేరం ఆడాలి వాటిని బట్టి.